ఒరే బాబు వెనక్కి.
అన్నా అన్నా, అన్నా
అమ్మా అమ్మా కొంచెం వెనక్కి
బాబు కానిస్టేబుల్.
అన్న అన్న అందరూ అందరూ కూడా అందరూ బాబు ఇలా చూడండి. అన్న ఇటు రండి ఇటు రండి.
Okay okay.
అన్నా, ఇంక బయటకు వచ్చానా అని ఒకరు ప్లీజ్ బయటకు వచ్చే ఒకరు ఎందుకు వాళ్ళని?
నగర విశాఖపట్నంలో మేయర్ పీఠం మీద అవిశ్వాస తీర్మానం నెగ్గినందుకు చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మద్దతు ప్రకటించినటువంటి కార్పొరేటర్లందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. దౌర్జన్యం, అక్రమాలకి పెద్ద పీటగా ఒకప్పుడు ఇక్కడ ఉండేది. వాటినన్నింటినీ పక్కన పెట్టి అభివృద్ధి సంక్షేమం సంపాదన వెళ్తుంది కాబట్టి ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తూ వచ్చినటువంటి కార్పొరేటర్లు అందరికీ మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతూ, ఇప్పుడే మా సోదరులు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, మాకు డైరెక్షన్ ఇస్తూ ఇవాళ ఈ విజయంలో కీలక పాత్ర పోషించేందుకు పదిహేడుకి పదిహేడు మంది వచ్చి ఇవాళ మద్దతు తెలిపినందుకు, అలాగే చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా మనోహర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు, మాకు డైరెక్షన్ ఇచ్చి ఇలాగా ముందుకు సాగడానికి మాకు అవకాశం ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. గతంలో మేము చెప్పాం, దౌర్జన్యాలతో పరిపాలన సాగితే ఏ రోజైనా సరే ఇంట్లో కూర్చోవాలని. ఇక్కడ గతంలో ఇదే ఇదే ప్లేస్లో కూడా మనం శపథం చేయడం జరిగింది. ఇవాళ పాపం పండిన రోజు ఎవరు కూడా అతిథులు కాదు. నేను నిన్న కూడా చెప్పా, మొన్న కూడా రోజు చెప్తా ఉన్నాం, ప్రజా తిరుగుబాటు ఉంది. ప్రజలకి మద్దతున్న చోట మనం ఒక అడుగు వెనకేయాలి తప్ప మేము ఎలాగైనా మూర్ఖంగా పరిపాలిస్తామంటే ఇలాంటి పరిస్థితులు వస్తాయి. ప్రజలు ఎన్డీఏ కూటమికి అఖండ విజయాన్ని అందించారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందరూ కూడా రిజైన్ చేయాలి. మమ్మల్ని చీకొట్టారు ప్రజలు, మా పరిపాలన వద్దనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారిని వద్దనుకున్నారు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగలేదు కాబట్టి మమ్మల్ని చీకొట్టారు కాబట్టి అని చెప్పేసి స్వచ్ఛందంగా రిజైన్ చేయమని చెప్పేసి అడిగాం. ఎవరు ఇంట్లో మరి ఇలాంటి పరిస్థితి వస్తుంది. ప్రజాకి ప్రజా పరిపాలనకి వ్యతిరేకంగా ఎవరున్నా కూడా ఇలాంటి పరిపాలన వస్తుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అతి త్వరలోనే అద్భుతమైన పరిపాలన, విశాఖ అభివృద్ధిని మీరు చూడబోతా ఉన్నారు. విశాఖపట్నం అభివృద్ధి ధ్యేయంగా ఎన్డీఏ నాయకులందరూ పనిచేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ ఎపిసోడ్లో కష్టపడిన ప్రతి ఒక్కరికి, ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మినిస్టర్లు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నాతో పాటు నడిచినట్టు మా ప్రెసిడెంట్ గారు రమేష్ గారితో పాటు కొణతాల గారు, విజయ్ గారు, అందరూ ఎమ్మెల్యేలు, మా కార్పొరేటర్ అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఒక యూనిట్ మీద వచ్చి ఇవాళ ఇంత విజయం సాధించేందుకు చాలా హ్యాపీగా ఉంది. నాకైతే ప్రత్యేకంగా చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడే ఒకప్పుడు మేము పోగొట్టుకున్న చోట గెలుచుకోవాలనుకున్న విధంగా ఇవాళ నాకైతే చాలా హ్యాపీగా ఉంది. మద్దతు ఇచ్చిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా హార్ట్ఫుల్ కంగ్రాచులేషన్స్, వాళ్ళకి ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాం. భవిష్యత్తులో ఒక పక్క సంక్షేమం, ఒక అభివృద్ధి ధ్యేయంగా విశాఖపట్నాన్ని ఒక అద్భుతమైన ప్రపంచంలో ఒక అద్భుతమైన సిటీగా చూడడానికి ఇది ఒక మంచి అవకాశంగా మేము భావిస్తూ అతి త్వరలోనే మంచి పరిపాలన చూస్తారు విశాఖపట్నం ప్రజలు తెలియజేస్తా ఉన్నాం. నాకు కూడా అవసరం లేదు. ఆ రోజు కానీ మా నాయకులు కానీ పర్మిషన్ ఇచ్చుంటే ఆ రోజు అయిపోయేది. ఉన్నోళ్ళు కూడా వదలమని చెప్పి పాస్పోర్ట్లు ఇచ్చేయమని అందరూ కూడా ఈ ఈ పార్టీలో రావడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో మాకు నెక్స్ట్ గెలిచే వాళ్ళు ఎవరు, మంచి వాళ్ళు ఎవరు చూసుకొని తీసుకున్నాం తప్ప ఎవరిని పడితే వాళ్ళు తీసుకోలేని విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. అవకాశం ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎన్డీఏ కూటమిలో ఏ ఏ పార్టీ నచ్చితే ఆ పార్టీలోకి వెళ్ళమని చెప్పాం. స్వచ్ఛందంగా వాళ్ళు వచ్చారు. ఇంకా పాస్పోర్ట్లు వదిలేస్తే వాళ్ళు అందరూ రావడానికి సిద్ధంగా ఉన్నారు. బలవంతంగా దాచుకొని ఉన్నారు కాబట్టి ఉన్నారు. పాపం వాళ్ళు భయభ్రాంతులు చేసి ఎక్కడో ఎక్కడో శ్రీలంకలో ఎక్కడ దాచున్నారు కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్నారు. లేకపోతే మొత్తం ఇక్కడే ఉండేవాళ్ళని కూడా తెలియజేస్తున్నాను.
ఇస్తున్నారని వైసీపీ వాళ్ళు అంటున్నారు.
ఎవరైనా ఒక్కరు ఎవరైనా బెదిరించినట్టుగా కానీ అసలు ఎన్డీఏ కూటమి నాయకులు ఎక్కడైనా అసలు మాట్లాడిన పరిస్థితి వాళ్ళు ప్రెస్ మీట్ కూడా పెట్టలేదు. మేము లాస్ట్కి మమ్మల్ని ప్రెస్ మీట్లు పెట్టి విమర్శించినా కూడా ఒక్క ప్రెస్ మీట్ కూడా మేము పెట్టలేదనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి.
సార్ మున్నార్ ఎందుకు వెళ్ళారు సార్? మున్నార్ మున్నార్ ఎందుకు వెళ్ళారు corporation చైర్మన్లు?
Sir sir
కొంత కొంతమంది ఎవరన్నా విహారయాత్రకు ఎవరైనా ఎల్లుంటే ఎల్లుండొచ్చు, కానీ మేమైతే మాత్రం ఎక్కడికి వెళ్ళలేదు. మా కార్పొరేట్లు అందరూ ఇక్కడే ఉన్నారు, కావాలంటే మీరు చెక్
కాదు సార్,
sir sir
చేసుకోవచ్చు.
కూటమి కూటమి చైర్మన్లు మున్నార్ ఎందుకు వెళ్ళారు?
కూటమి నుంచి అందరూ ఆబ్సెంట్ అందరూ ప్రజెంట్ అయ్యారా సార్ కూటమి నుంచి?
మున్నార్ దేనికోసం వెళ్ళారు?
మొత్తం అందరూ మొత్తం ప్రజెంట్ అయ్యారు. అద్భుతమైన విజయాన్ని అందుకున్నాం, ఎటువంటి ఇబ్బందులు లేవు. మీకు కూడా బాగుంటుంది, హ్యాపీగా ఉండండి.
అంటే నిన్న వెళ్ళినలోని వెళ్ళినలోని ఒక వ్యక్తి రాలేదని, ఒక కార్పొరేటర్ రాలేదని చెప్పి
మేయర్ మేయర్ ఏ పార్టీ నుంచి రాబోతున్నారు సార్? ఏ పార్టీ నుంచి మేయర్ రాబోతున్నారు?
అది మా నాయకులు కూర్చొని, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఆ క్యాండిడేట్ని డిసైడ్ చేస్తారు. మీరందరూ కూడా చూస్తారు.
ఎప్పటిలోపు ఉండే అవకాశం ఉందండి?
దానికి ఒక సిస్టమ్ ఉంది, ప్రోటోకాల్ ఉంది. ఆ ప్రోటోకాల్ సిస్టమ్ ప్రకారం వెళ్తుంది.
సార్, నా సామాజిక వర్గానికి చెందిన నేత
ఏ సామాజిక వర్గమైనా ఒకటే, ప్రజా పరిపాలన సాగాలనుకున్నప్పుడు మా వదిన గారికి నేను చాలా స్పష్టంగా చెప్పా, మీరు తెలుసుకోవాల్సిందంటే వదిన గారు మీరు డమ్మీ అయిపోయారు, నేను ఉన్నాను నాలుగు సంవత్సరాలు ఎమ్మెల్సీని ఏమీ కాకుండా వదిలేశాను, డమ్మీగా బతకలేక, నువ్వు కూడా వద్దు రిజైన్ చేయమని చెప్పి అడిగి అప్పుడే, ఎందుకు ఆ డమ్మీ పరిపాలన, నీకు ఏం పవర్ ఉంది, నీకు ఎక్కడైనా కనీసం ఒక శంకుస్థానం చెప్తున్నారా, ఎందుకు వచ్చింది అని చెప్పేసి నేను కూడా రిక్వెస్ట్ చేశాను మొన్న కూడా. బతికితే పుల్లాగా బతకాలి, లేకపోతే అన్నీ వదిలి ఇంట్లో కూర్చోవాలి తప్ప పరిపాలన వీసీ ప్రసాద్ రెడ్డి చేస్తుంటే వీళ్ళు ఇంట్లో కూర్చొని పెట్టారు, పరిపాలన సాయిరెడ్డి గారు చేస్తూ ఉంటే రూమ్లో కూర్చున్నారు. ఎందుకు డమ్మీ డమ్మీగా బతకడం కంటే ఒకరోజు పులిగా బతికినా చాలని చెప్పి చెప్పడం జరిగింది.
మేయర్ని కూడా పిలిచారా సార్ కుటుంబం వైపు?
ఎవరిని ఎవరు పిలవలేదు ఇక్కడ, వాళ్ళంతటా వాళ్ళు వచ్చి మద్దతు ఇవ్వడమే, పిలిచేది ఏముండదు. వస్తే స్వాగతిస్తాం, ఎవరు వచ్చినా స్వాగతిస్తాం.
జనసేన తరఫున డిప్యూటీ మేయర్లు ఎంతమంది ఇద్దరు ఉన్నారు? జనసేన తరఫున ఎంతమంది అడుగుతున్నారు
అది ఇప్పుడే చెప్పాం, ఇప్పుడే ఇప్పుడే చెప్పాం. మా బాస్ నిర్ణయమే ఫైనల్, బాస్ ఏది చెప్తే చేస్తాం.
అంటే what is కన్ఫర్మా?
బాస్ చెప్పిందే కన్ఫర్మ్, బాస్ చెప్పిందే కన్ఫర్మ్.
సార్ నిన్న కూటమి కూటమి నుంచి ఒక కార్పొరేటర్.